హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ అంధ విశ్వాసాలు అనే మరొక చిన్న కథ వినేద్దామండి. ఇప్పటికీ దాదాపు ఐదున్నర శతాబ్దాల క్రిందటి మాట. పవిత్ర కాశీనగరంలో నీరు అనే చేనేత కార్మికుడు ఒకడు ఉండేవాడు. అతనికి నీమా అనే భార్య ఉండేది. వారు వృత్తిరీత్యా అబ్బిన నేర్పరితనంతో బట్టలు నేసి బ్రతుకులు సాగిస్తున్నారు. వారికి సంతానం లేదు. ఒకసారి వాళ్లకు అందమైన అనాథ బాలుడు దొరికాడు. వారు అతన్ని చేరదీసి వాడికి కబీరు అని పేరు పెట్టి తమ సొంత బిడ్డలాగా పెంచుకోసాగారు. చిన్నప్పటి నుండి కబీరు చర్యలన్నీ విడ్డూరంగానే ఉండేవి. ఆయనకు రామానందులు వారనే గురువు లభించాడు. కబీరు మహమ్మదీయుడైన రామనామం జపించేవాడు. దీంతో హిందువుల నుండి మహమ్మదీయుల నుండి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. అయినా రాముణ్ణి మాత్రం మరువలేదు. ఒకసారి తన గురువైన రామానందుల వారు తమ పితృదేవతలకు పూజాధికాలు నిర్వహిస్తున్నారు. కబీరును పిలిచి, కబీర్ బేటా, నువ్వు వెళ్ళి త్వరగా ఆవు పాలు తీసుకొనిరా, ఆలస్యం చేయకు, పితృదేవతలకు కోపం వస్తుంది అన్నాడు. సరేనన్న కబీరు ఒక పాత్రను తీసుకుని వెళ్ళాడు పాల కోసం. ఎంతసేపటికి రావటం లేదు కబీరు. గురువుగారు కాలాతీతమవుతుందని హడావిడి పడుతున్నారు. అప్పుడు ఆయన ఇతర శిష్యులను పిలిచి కబీరును పిలుచుకురమ్మని ఆజ్ఞాపించాడు. వారు ఊరంతా తిరగ్గా తిరగ్గా ఒకచోట అప్పుడే చనిపోయిన ఆవు మూతి వద్ద గడ్డి వేసి పొదుగు వద్ద పాత్ర పెట్టి, తిను తిను తిని పాలివ్వు, గురువుగారి పితృదేవతలకు కావాలి అంటున్నాడు. అది చూసిన శిష్యులు పరుగున వెళ్ళి, కబీర్, నీకు తెలివి కొంచెం కూడా లేదు. చనిపోయిన ఆవు ఎక్కడైనా పాలు ఇస్తుందా? నిన్ను గురువుగారు ఎందుకు మెచ్చుకుంటున్నారో మాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు చేస్తున్న ఈ పిచ్చి పనిని గురువుగారికి చెప్పి నిన్ను వెంటనే ఆశ్రమం నుండి బయటకు తరిమేస్తామన్నారు. నేను తెలివితోనే ఈ పని చేస్తున్నాను. మీరే నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదు. ఈ చనిపోయిన ఆవు పాలు ఇస్తేనే దాన్ని గురువుగారికి తీసుకువస్తాను. అంతవరకు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు కబీరు. నిజంగా నీకు బుద్ధి లేదు. నిన్ను మార్చటం ఎవరితరం కాదు. నువ్వు ఇక్కడే ఉండు, మేం వెళ్ళి ఈ సంగతి గురువుగారికి చెప్పి వస్తాం అంటూ గురువు వద్దకు శిష్యులు పరుగెత్తుకు వెళ్లారు. గురువుగారు కబీరు లేకుండా మిగతా శిష్యులు మాత్రం వస్తుండటం గమనించి, ఏం మీరు మాత్రమే వస్తున్నారు, కబీరు ఎక్కడా అని అడిగారు. గురువుగారు, మీరు ఎంతగానో మెచ్చుకుంటున్న కబీరు అక్కడ చనిపోయిన ఆవుకు గడ్డి పెడుతూ అది పాలు ఇచ్చే వరకు అక్కడే ఉంటానని చెప్పాడు. మేం ఎంత చెప్పినా వినడం లేదు, కనుక మీరే అక్కడికి రండి అన్నారు శిష్యులు. అది విన్న రామానందుల వారు నేరుగా కబీరున్న చోటికి వెళ్ళి, ఇదేం చాదస్తం కబీర్, చనిపోయిన ఆవు పాలిస్తుందా అన్నాడు. అప్పుడు కబీర్ వినయంగా, స్వామి, ఎప్పుడో చనిపోయినా తమ మాతాపితలు వీరిచ్చే పాలు త్రాగుతారంటే ఇప్పుడిప్పుడే చనిపోయిన ఈ ఆవు పాలెందుకు ఇవ్వదు? ఈ గడ్డి తిని పాలివ్వాలి కదా అన్నాడు. అది విన్న రామానందుల వారు మరేమీ మాట్లాడలేక కబీర్ను ఆలింగనం చేసుకుని, ఈ నా మూర్ఖత్వానికి సిగ్గుపడుతున్నాను, చింతిస్తున్నాను, నా కళ్ళు తెరిపించావు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. కబీరు ఆయన గురువు రామానందుల వారు ఎంత విశిష్టమైన వ్యక్తులో కదా. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి, బై బై.